28వ సూత్రం. యోగాంగానుష్ఠానాద్ అశుద్ధిక్షయే జ్ఞానదీప్తి రావివేక ఖ్యాతే. కనుక అబ్బాయిలు, యోగ ప్లస్ అంగ ప్లస్ అనుష్ఠానాత్, యోగము యొక్క అంగములను అనుష్ఠానము చేయుట వలన. అంగములంటే భాగములు. అంగములు ఎన్ని ఉంటాయి మనకి? ఎన్ని ఉన్నాయి? 8. అంచేత ఇక్కడ కూడా 8 కాబట్టి అంగములు అన్నాడు, అష్టాంగములు. యోగ అంగ అనుష్ఠానాత్, యోగాభ్యాసము యొక్క అంగములు చెప్పబడుతున్నవి 8. వాటిని అనుష్ఠానము చేయుట వలన, అంటే తెలుసుకుంటాం, ఎక్స్ప్లెనేషన్ వల్ల ఏమీ రాదు నాయన అన్నాడు. ఆకలి ఎలా తీరుతుందో తెలుసుకుంటే ఆకలి ఎక్కువ అవుతుందా తగ్గుతుందా? వండుకుని తినాలి, లేకపోతే హోటల్కి వెళ్ళి పొట్టకింత తినాలి. కానీ ఆకలి ఎలా తగ్గుతుందో ఆ సైన్స్ చదువుకుంటే ఎక్కువ అవుతుంది. మరి ఇనప మొక్క ఇక్కడ పెట్టి మ్యాగ్నెటిజం అనే పుస్తకంతో తెల్లవారులు రుద్దాడు అనుకోండి, మ్యాగ్నెట్ అవుతుందే? అదే పుస్తకమే ఇదిని. కనుక నువ్వు ఇక్కడ ఆచరించవలసినది తప్ప తెలుసుకోవలసింది ఏమీ లేదు. నువ్వు తెలుసుకోకపోతే రాంది ఏమీ లేదు, తెలుసుకుంటే వచ్చేది కూడా అంతకంటే ఏమీ లేదు అన్నాడు. తెలుసుకుంటాం కాదు ఇక్కడ, తెలుసుకుంటానికి ఇదేం ఫిలాసఫీ పాలిటిక్స్ కాదన్నాడు. అక్కడ ఓ ఇష్టం వచ్చినట్టు ఊక దంపుకోండి అన్నాడు. పరమాత్మ ఒకడా ఇద్దడా, జీవాత్మ పరమాత్మకి అల్లుడవుతాడా మేనల్లుడవుతాడా, తెగేదే చచ్చేదే, చర్చించుకుంటూ చచ్చిపోతారు అందరూ. నేను ఈ పార్టీలో ఉంటున్నా ఆ పార్టీలో ఉంటున్నా, తెగేదే పెట్టేదే. కనుక యోగా అంగ అనుష్ఠానాత్, యోగాభ్యాసము యొక్క అంగములను అనుష్ఠానము చేయుట వలన అశుద్ధి క్షయే, అపరిశుద్ధి క్షీణింపగా. అంటే ఏమొస్తుంది? మొట్టమొదట అపరిశుద్ధి క్షీణిస్తుంది. అంటే the dirty and filthy aspect in you will go away, will be removed. అయితే సర్వం పరబ్రహ్మమే అన్నాడు కదా, డర్టీ ఆస్పెక్ట్ ఏమిటంటే ఆగు తొందరపడ చెబుతా. అశుద్ధి క్షయే జ్ఞానదీప్తి, జ్ఞానం చక్కగా దీపిస్తుంది. జ్ఞానం అంటే పుస్తకాలు చదువుకుంటే అర్థం అవటం కావలసిన శక్తి కాదు. ఒక యూనివర్సిటీలో మనం సీటు తెచ్చుకుంటానికి కావాల్సిన తెలివితేటలు కాదు, ఒక డిగ్రీ తెచ్చుకుంటానికి కావాల్సిన తెలివితేటలు కాదు, ఎక్కువ మార్కులు తెచ్చుకుంటానికి కావాల్సిన తెలివితేటలు కాదు, పుచ్చులు లేకుండా వంకాయలు ఏరుకుంటానికి కావాల్సిన తెలివితేటలు కాదు. దానికి కావాల్సిన వేరు. మరో 10 నయా పైసలు తక్కువ కొనటానికి కావాల్సిన తెలివితేటలు కాదు. ఇవి కావు జ్ఞానం అంటే. ఎదురు చెప్పాడు, ఏది పురుష విశేష ఈశ్వర అన్నాడు చూడండి, వీడు వాడుగా అవటం అనేటువంటిది, అది జ్ఞానం అంటే.
దీప్తి అంటే ఏమిటి? అది వరకు లేదా అంటే ఉంది కానీ నాయన ప్రకాశించలేదు. అంటే అది డల్గా ఉందా? అది డల్గా లేదు. రూమ్లో లైట్ వేసి ఉంది కానీ you are sleeping. నువ్వు నిద్రపోతూ ఉంటే లైట్ లేదా ఇందాక నుంచి అని అడిగితే ఏం లాభం? You must be stupid. అది తెలుసుకోమన్నాడు. లైట్ లేకపోవటం కాదు, నీకు దీపించటమా దీపించకపోవటం, లైట్ అంతర్యామి అన్నింటిలోనూ ఎప్పుడూ ఉంది. ఆయన అడిగాడు, దేవుడు అన్నింటిలోనూ ఉన్నాడని చెబుతారు కదా, అయితే ఆరాధించడం ఎందుకని, కొలవటం ఎందుకు? ఎవరు కొలవమన్నాడు? నేను అక్కర్లేదని చెప్పాను. అంటే కొత్తగా డాక్టర్ పాస్ అయినాడు, ఎక్కడా ఉద్యోగం రాలేదు, ప్రాక్టీస్ పెడితే బండి నడవలేదు అంటే క్రాంక్ అయిపోయాడు, డిసప్పాయింటెడ్ అయిపోయాడు. దాంతో ఇలాంటిది అందరిని అడగటం మొదలెట్టాడు. మరి అన్నిట్లో అంతర్యామిగా దేవుడు ఉంటే ఆరాధించడం ఎందుకండి అన్నాడు. దేవుడు కోసం కాదు నాయన, మన కోసం. అది కావాలంటే చేయి, లేకపోతే మానేసి. నువ్వు ఓటు వేయకపోతే ఎలక్షన్లో ఓడిపోయేటువంటి ఓట్ల ముష్టివాడు కాదు దేవుడు అంటే. అంతర్యామి నీలోనూ నాలోనూ అందరిలోనూ ఉంటాడు. నాకు ఓటేస్తారా మిమ్మల్ని పరిపాలిస్తాను అని అడుక్కునేటువంటి ముష్టివాడుగా ఉండడు కదా. నువ్వు ఆరాధించకపోతే వచ్చే నష్టం ఏం లేదు. ఇది not a beggar, అది తెలియాలి. అందుకని జ్ఞానదీప్తి, జ్ఞానం దేంట్లోకి దీపిస్తుంది? మన అవిద్యా స్థితిలోకి, అజ్ఞానంలోకి దీపిస్తుంది. మనకు ఉన్నటువంటి సెల్ఫ్ కండిషన్డ్ కాన్షియస్నెస్ లోకి ఆ కండిషనింగ్ తొలగించడం కోసం candle power of illumination of awareness అది ఎక్కువ అవుతుంది. కనుక జ్ఞానదీప్తి వస్తుంది యోగాంగములు అనుష్ఠించటం వలన, అపరిశుద్ధి క్షయమొకట వలన, అంటే డర్టీ థింగ్స్ అన్ని తొలగిపోవటం వలన జ్ఞానదీప్తి వచ్చి ఎప్పటిదాకా వస్తుంది? కాస్తేదో అమ్మ ఒక్కరో తళుక్కును మెరిసినట్టుంది, వేయి మెరుపులు మెరిసినట్టుంది, క్షణంలో మళ్ళీ పోయిందండి, ఏమీ లాభం లేదు. ఇవన్నీ ఉట్టి చిత్త విభ్రాంతులు, భ్రమలును. ఇవి సాధనలు కావు, యోగాభ్యాసాలు కావు, ఏమి కావు. There is no miracle possible in this world. తర్వాత anything against your common sense is not true. ఈ రెండు దగ్గర పెట్టుకోండి. ప్రతివాడు ఫూల్ చేస్తే నువ్వు సెల్ఫ్ ఫూలింగ్ చేసుకోవద్దు. నీ కామన్ సెన్స్కి ఏదైనా సమాధానం వస్తేనే తీసుకో. ఒకవేళ నీ కామన్ సెన్స్ ఇంకా చవటగా ఉన్నట్లయితే సమాధానం వచ్చిందాకా వెయిట్ చేయి, ఎవరిని తిట్టకు. ఇది చేయవలసినటువంటిది. కనుక ఎప్పటి వరకు వస్తుంది తినగా రావటం అంటే మళ్ళీ మెరుపు మెరిసి అయ్యా పాయ్ పాయ్ అనేటువంటి పిచ్చి స్థితి కాకుండా ఆ వివేక ఖ్యాతే అంటే వివేకం అనేటువంటిది ఇదివరకు చెప్పాడు కదా, అది ఖ్యాతి అంటే ఏమిటి? ఉన్నదంతా అదే. నీ మొత్తం కాన్షియస్నెస్ లేయర్స్ లో అది కంప్లీట్ గా టోటలీ పాపులరైజ్ అయిందాకా అన్నాడు వివేకం అనేది. వివేకం అంటే ఏమిటి?
Your light of discrimination అంటే దేని వలననైతే సత్యమే మీకు సత్యంగా తెలిసి అసత్యమే అసత్యంగా తెలిసి, దేని వలననైతే మీ కర్తవ్యమును మాత్రమే మీరు స్వీకరించి కానటువంటి దాని పక్క ఊరికే ఒక నిమిషం కూడా చూడరో, అలాంటి వైభవాన్ని మీకు ఇచ్చేటువంటి వెలుగు మీలో ఉన్నటువంటి దాన్ని వివేకము లేక కామన్ సెన్స్ అంటారు. అంటే అందరిలోనూ ఉన్నదే, అందరిలోనూ ఉన్నది వాడుకోగానే అన్నది madam Blavatsky. It is wrongly common sense because it is rarely used అంది. కామన్ గా యూజ్ చేస్తే కామన్ సెన్స్ అనాలి, రేర్ గా యూజ్ చేస్తాం కనుక it is wrongly called common sense అంది. లేకుండా మాత్రం లేదు, ప్రతి వాళ్ళలోనూ ఉన్నది. అట పెట్టి ఉంచుతాడు, ఉంచి చచ్చిపోతాడు, అది జరిగేది. కనుక వివేక ఖ్యాతి కావాలి అంటే వివేకము వెలగాలి, వెలిగిన వివేకము నిలబడాలి. అంటే వీడు బజారుకి వెళ్ళినా, ఇంటికి వచ్చినా, ఉద్యోగానికి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, ఫ్రెండ్స్తో మాట్లాడినా, భార్యతో మాట్లాడినా, పిల్లలతో మాట్లాడినా, ఏ వ్యవహారం చేస్తున్నా అదే స్థితిలో ఉండేటువంటిది రావాలి. అప్పుడు వివేక ఖ్యాతి కలుగుతుంది. అప్పుడు దృశ్యము ద్రష్ట అనేటువంటి రెండు ఉండరు. ద్రష్ట దృశ్యము సంయోగమందుట అనబడేటువంటి అవిద్య, ఇగ్నోరెన్స్ ఉండదు. దృశ్యమునందు ద్రష్టయందు కూడా ఒకే ఒక అంతర్యామి, అంటే the all consciousness omnipresent, దాని అవేర్నెస్ భాషించి అందులో వీడు తిరుగుతూ ఉంటాడు. దీనికోసం నీకు దారితీస్తుంది గనక ఈ చెప్పబోయేటువంటి 8 అంగములు యోగాభ్యాసమునకు కావలసిన అంగముల సాధన అని చెప్పాడు. అయితే సర్వం ఖల్విదం బ్రహ్మ అన్నారు కదండి, అశుద్ధి ఏమిటి మళ్ళీ అన్నాడు. ఏం కంగారు పడుకో, ఇది మామిడి పండు, ఇందులో పనికిరాని పదార్థం ఏమన్నా ఉంటుందా? గుమ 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 గుమలాడుతుంది, తీసుకెళ్ళి భద్రంగా ఇంట్లో పెట్టుకున్నావు తినే బదులు. ఆయన మహాపండితుడు, పాపం సభలకి సన్మానం చేస్తే ఊరికి వెళ్ళాడు. మా చిన్నప్పుడు మా గుంటూరు వాడే చాలా పెద్ద పండితుడు. అక్కడ ఏం చేశారు వాళ్ళు, యాపిల్ పళ్ళు రత్నాలు లాంటివి ఇచ్చారు. పాపం పెద్దవాడు వచ్చాడు. అలాగే మామిడి పళ్ళు ఇచ్చారు. ఈయన ఇంటికి తీసుకొచ్చి ఆయన ఏ ఇంట్లో దిగాడో తెరగా భోజనం ఉంటే డీపీ కొట్టేస్తున్నాడు. మరి పెద్దవాళ్ళు అంటే అంతే కదా, వాళ్ళ బడ్జెట్ తర్వాత 6 నెలలు తీసుకు వస్తాడు వాడు ఆ గృహస్థం. అది పెద్దవాళ్ళు అంటే. ఎక్కడైతే దిగాడో వాడింట్లో పిల్లలు మనవలు చిన్నవాళ్ళంతా ఉన్నారు. వీడు వాళ్ళ కనపడకుండా ఇవన్నీ సంచిలో తోసేశాడు. తోసేసి జిప్పు తొడిగేశాడు. ఎందుకంటే 2 రోజుల్లో ఇంటికి వచ్చేస్తామని అనుకున్నాడు. తీసుకొచ్చి తన మనవలకు మాత్రమే తినిపించుటకు.
ఆ 2 రోజులు అన్నది ఇంకొక 2 చోట్ల కవితా గోష్ఠికి పిలిచారు. మరి 2 రోజులు కవితా గోష్ఠి అయ్యేటప్పటికీ ఏమైంది, ఇంట్లో కంపు కొట్టడం మొదలెట్టింది, భరించలేనటువంటి దుర్వాసన. అంటే శవం ఉంటే ఏ వాసన వేస్తుందో ఆ వాసన. బాబు ఏమిటి అన్నారు. పిల్లలకి పెద్దలకి ఇంట్లో అన్నం సహించట్లేదు, చస్తారు వాళ్ళు. పేగుల్లోంచి తోడుకొస్తుంది. తీసేటికి అన్ని పేడ ముద్దలు అశుద్ధ ముద్దల్లా తయారైనాయి. తీసి మెల్లిగా అక్కడ పెట్టేసి అవతల పారేస్తే వీడి దరిద్రం తీరు. వీడు వెళ్ళేటప్పుడు ఒక 2 డజన్ల మామిడి పళ్ళు, 2 డజన్ల యాపిల్ పళ్ళు మళ్ళీ కొనిచ్చారు. పోనీ దీంతో అయినా ఈ జన్మకు దరిద్రం తీరుతుంది. ఇది జరిగిన కథ, ఉట్టి కథ కాదు. కనుక వివేక ఖ్యాతి కలిగి యోగాంగానుష్ఠానాలు చేస్తే ఇప్పుడు ఆ పండు వీడికి ఇచ్చినప్పుడు కానీ, చెట్టున పండినప్పుడు కానీ, కాసినప్పుడు కానీ, పెద్దదవుతున్నప్పుడు కానీ అందులో అపరిశుద్ధి ఏమైనా ఉందా? ఏ కానీ వీడు సంచిలో పెట్టి పెట్టుకునేటప్పటికి ఏమైంది? పెంటకంపు కొట్టింది. ఎక్కడి నుంచి వచ్చింది? సర్వం కలుగుతాం బ్రహ్మగా. దాన్నే విప్లవం అన్నాడు. అంటే చేయకూడని పద్ధతిలో చేసుకుంటాం, కలబోసుకుంటాం, సైడ్ కాలువలో వేలు పెట్టి వాసన చూడటం. అంటే wrongly tackling nature's forces and environment. అది వాడు చెప్పింది. మరి అశుద్ధి ఉండకే ఉంటుంది అన్నాడు. ఇంకా ఆ పెద్దవాడిని ఆ కుళ్ళిపోయి శవం వాసన కొడుతున్న కాయల్ని తినవయ్యా అంటే తింటాడే వాడు? అయిపోయింది. కానీ మొదటి రోజునే వీళ్ళు చూడకుండా రాత్రిపూట తిన్నా బాగుండేది. వాడు తలుపు వేసుకుని దగ్గర, because he is a beast, ఆ పని చేసినా బాగుండేది, తెలివైన వాడు అయి ఉండేవాడు. లేదా ఆ పిల్లలకి నలుగురికి ఇచ్చిన సద్వినియోగం. ఎంతో మనవలు ఉన్నారు, వాళ్ళిద్దరే పాపం
తింటారు అని అనుకున్నాడు. వాళ్ళకు పెట్టగలిగావా? పోనీ ఇక్కడ పిల్లలకైనా ఇవ్వగలిగావా? లేదా కనీసం నీవైనా తినగలిగావా?
చాలా పెద్ద రెడ్లు నెల్లూరు జిల్లాలో. సన్మానం చేసి వెండి కంచంలో బంగారపు నాణేలను, శాలువా, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు ఇవన్నీ వేశారు. వేసి ఇస్తూ ఉంటే దరిద్రం ఎలా ఉంటుందో ఆయనే తీసుకుంటూ డయాస్ మీద మైక్ దగ్గర ఈ కంచంతోనా కంచం కాకనా అని అడిగాడు. అంటే ఎవడి పలుకు వాడు పలుకుతాడు కానీ నాలుక తెగ్గోసినా ఎన్ని చదువుకున్నా ఏం చేసినా అంతే. అంటే ఈ లోపలే ఉందో ఆ పలుకే వస్తుంది కానీ ఇంకో పలుకు రాదు. అంతకంటే పైది రావటానికి కోసినా వీల్లేదు ఎవరైనా అంతే. నాకు ఈనాటికి గుర్తు, అప్పటికి 16 ఏళ్ళ వయసు ఉంటుంది. నాకు అది చూసి చాలా దిగ్భ్రాంతి చెంది ఆశ్చర్యపోయాను. అదివరకు ఆయన మీద చాలా పెద్ద ఒపీనియన్ ఉండేది, ఎందుకంటే మహాసాగరంలాగా చదువుకున్నాడు మహానుభావుడు. ఆయన్నే కాశీ కృష్ణాచార్య గారు అంటారు.
యోగాంగానుష్ఠానము వలన అశుద్ధి క్షయం అవుతుంది. అంటే మనం చేసుకుంటే ఎన్నైనా అశుద్ధి ఉంటాయి అన్నాడు. మన శరీరంలో అశుద్ధి ఏమైనా ఉందా? కానీ 3 రోజులు స్నానం చేయకండి, బూట్ల షాపులో వెనక తోళ్లు మురగబెట్టిన చోట వాసన ఇస్తుందా లేదా? అది శుద్ధా అశుద్ధి కాక అంతే. కనుక ఏదైనా సరే మేనేజ్ చేయటం, మిస్మేనేజ్ చేయటం. మిస్మేనేజ్ చేయటం అంటే విప్లవం అనే పదం వాడాడు పతంజలి. మేనేజ్ చేయటం ఎట్లాగో చెప్పబోతున్నాడు ఇక్కడ. కనుక యోగాంగములు అనుష్ఠానము చేయటం వలన అశుద్ధి క్షయం అవుతుంది. నీలో ఉన్నటువంటి ఆ కాయలు కుళ్ళితే కొట్టే కంపు గాక ఆ కాయలను సంచిలో పెట్టి కుళ్ళించేటువంటి కంపుని మనసులో ఉంది కాదు, దాన్ని తొలగిస్తుంది. కాయలను అవతల పారేస్తే ఏమొస్తుంది మనకి? దిక్కుమాలింది, మళ్ళీ చేస్తాం. వాడు ఎవడో రోజు రాత్రి తాగి 10 నుంచి 11 వరకు భార్యను తంతున్నట్ట. అంటే 9:30 నుంచి 11:30 వరకు కట్టేసి వాడు రోగం అంతే కుదరాలి అంటే తన్నలేదుట అంటే మానేసినట్టు అర్థం. That's nonsense. కర్మ మానేయటం అకర్మ కాదు, భగవద్గీతలో క్లియర్గా చెప్పాడు. అంటే ఓ రోజున స్తంభాన్ని కట్టేసేయమనుకోండి, ఆ రోజున భార్యను ఎలా తంతాడు? 11:30 యాక వదిలేమనుకోండి, మనం వెళ్ళాక మెత్తగా చితకొట్టేస్తాడు. కానీ నిన్న టైంలో తన్నలేదు కదా, మొడాలిటీ మారిందంటే ఏం లాభం లేదు. దానివల్ల ఎంత ఉపయోగం? దీనివల్ల కూడా అంటే ఉన్న కుళ్ళు పళ్ళు పారేయటం, ఇంట్లో ఉన్నటువంటి కుళ్ళు జాగ్రత్తగా బాగు చేసుకుంటాం, ఇంట్లో ఫినైల్ వేసి కడగటం, ఇది కాక ఇంట్లో ఈ కంపులు ఇవన్నీ మనం ఏ ప్రవర్తన చేత తయారు చేసుకుంటున్నామో ఆ కంపు ఎక్కడ ఉంటుంది? మెంటల్గా ఉంటుంది, ఇంకెక్కడ బయట ఉండదు. దానివల్లే మనం తయారు చేసుకున్నది. అన్నం తిన్నా గడ్డి తిన్నా దానివల్లే, అంతే కదా. నానా అడ్డమైనటువంటి టైముల్లోనూ అడ్డమైనవి అలా నవ్వులుతూ ఉన్నా దానివల్లే కాదా. ఏవో టైమింగ్స్ పెట్టుకుని భోంచేసినా దానివల్లే. అలా తింటే అలా ఏడుస్తుంది శరీరం ఆరోగ్యం, ఇలా తింటే ఇలా ఏడుస్తుంది, దాన్ని బట్టే ఉంటుంది. కనుక అశుద్ధి దేన్ని బట్టి ఉంటుంది? మనం మిస్మేనేజ్ చేసుకుంటాన్ని బట్టి ఉంటుంది. అంటే అశుద్ధి క్షయ, అది క్షయం అయిపోతుంది. నీ సూక్ష్మ శరీరం ఉంది చూడు, అంటే వైటల్ అండ్ మెంటల్ బాడీస్, అవి ప్యూరిఫై అవుతాయి. అయితే ఇందాక చెప్పిన బుద్ధిమయ కోశం అందులో ప్యూరిఫై అవడానికి ఏం లేదు, ఎప్పుడూ ప్యూరే అది. ఇవి physical, vital and mental planes purify అయ్యేటప్పటికి ఇది అది అవుతుంది, క్రియేటివ్ ప్లేన్ అవుతుంది.
క్రియేటివ్ ప్లేన్ ఏదైతే నీలో ఉందో, ప్యూర్ బుద్ధిక్ ప్లేన్, will అనేది, అది ఎప్పుడు కూడా స్వతసిద్ధము, శుద్ధము, స్ఫటిక సంకాశము, దానికి ఏమీ అంటినది కాదు. దానిపైన ఉన్నటువంటి నిర్వాణ, పరనిర్వాణ, మహాపరనిర్వాణములు మూడు కోశములు అంతకంతకు అంతకంతకు ఎక్కువ క్యాండిల్ పవర్ కలిగినటువంటి నేను అనబడేటువంటి వెలుగుతో చేయబడినటువంటివి. దానికి అన్నిటికంటే పీఠమై ఈ బుద్ధిక్ ప్లేన్, బుద్ధి అని చెప్పేటువంటిది క్రియేటివ్ ప్లేన్ అనేటువంటిది ఉంటుంది. దానికి అపరిశుద్ధి ఎన్నడూ ఏనాడు అంటది. ఈ శరీరం ఎంత కంపు కొడుతున్నా మరీ భరించలేకపోతే it prefers to kick this body and go away, though the mind, the fool of this mind wants to live for some more years in this body. డాక్టర్ని తెచ్చినా ఏం లాభం లేదు, వాడు డిగ్రీస్ కనపడేట్టుగా వాడు ఆ బోర్డు పెట్టినా బతకడం. ఎందుకంటే లోపల అక్కడ వెళ్ళిపోదాం అని బుద్ధి ప్లేను అనుకున్నప్పుడు మెంటల్ ప్లేన్ ఉందాం అని అనుకుంటే వాడి ఇష్టం కాదు, పోరా ఎదవా అంటారు. ఎందుకంటే the higher yourself is there to decide, whereas the lower yourself is not listen to when it is not proper. అక్కడ పరిశుద్ధి కావాలి. ఎక్కడ? అన్నమయ, ప్రాణమయ, మనోమయ అంటే physical, vital and mental planes లో ఇంప్యూరిటీస్ క్లియర్ అయిపోవాలి. అయిపోతే ఆ పైన ఇంప్యూరిటీస్ లేవు గనక ఇది దాంతో ఒకటే అవుతుంది. అయినప్పుడు అశుద్ధి క్షయే, అప్పుడు అపరిశుద్ధి క్షీణం అవుతుంది. కనుక సర్వం ఖలు ఇదం బ్రహ్మ కాబట్టి అపరిశుద్ధి ఎందుకు ఉంటుంది, అశుద్ధి ఎందుకు ఉంటుంది అనేటువంటి మెట వేదాంతాలు చెప్పి ఏమీ లాభం లేదు. మనం కుళ్ళబెట్టుకుంటే కుళ్ళుతాయి, టైంలో తింటే పండు పరివళం కొడుతుంది. కనుక పండు పరివళము గలదా కంపు గలదా అంటే మన మీద ఆధారపడి ఉంటుంది, కానీ పండు మీద ఆధారపడి ఉంటుంది. అది చెప్పింది. కనుక అశుద్ధి క్షయే, అపరిశుద్ధమైనటువంటి అది క్షీణమైపోయినప్పుడు జ్ఞానదీప్తి, జ్ఞానం దీపిస్తుందండోయ్. ఆ వివేక ఖ్యాతే, వివేకం వచ్చి నిలబడిన దాకా, అంటే అంతకు ముందు ఉన్నటువంటి నీలో పనిచేస్తున్నటువంటివి చిల్లర చిల్లర లెవెల్స్, నీ అండర్స్టాండింగు, నీ ఇంటెలిజెన్సు అవన్నీ ఇక పని చేయవు. వాళ్ళంతా స్టాఫ్ కింద ఎవడి సీట్లో వాడు కూర్చుని ఎవడి పని వాడు చేస్తూ ఆఫీసులో స్టాఫ్ లాగా ఉంటారు. కానీ ఈగలు తోముకుంటూ, గోమార్లు గోక్కుంటూ, అలా కొట్టుకుంటూ, లేకపోతే మరి స్కోరు వింటూ ఆఫీసులో కూర్చుని ట్రాన్సిస్టర్ పెట్టుకుని స్కోరు వింటూ ఇట్లాంటి వెధవ పనులు చేయరు. ఆఫీసులో ఉన్న పనులు చేస్తారు. లోపల ఉన్నటువంటి స్టాఫ్ అంతా చేయవలసినటువంటి కర్తవ్యం చేస్తూ ఉంటారు. దానికోసం చెప్పబోతున్నవే సూత్రం 29వ సూత్రంలో ద్రష్టా దృశ్యము అనేటువంటి చిట్ట చివరి అంశాన్ని గురించి చెప్పి దాని ఫైనల్ ఎనాలిసిస్ ఇచ్చిన తర్వాత, ఈ ఎనాలిసిస్ వల్ల ఊరికే తెలిసినట్టు ఉంటామే కానీ తెలిసేది ఏమీ లేదు, చేయవలసినది ఆచరించవలసినవి ఉన్నాయని చెప్పి యోగాంగములు చెప్పబోతున్నాను. యోగాంగములు అంటే యోగాంగ అనుష్ఠానాత్, యోగం యొక్క అంగములను అనుష్ఠించడం వలన అశుద్ధి క్షయే, నీ శరీర కోశములలో ఉన్నటువంటి అపరిశుద్ధి క్షీణమవుతుంది. అది కాగా జ్ఞానదీప్తి అంటే జ్ఞానము దీపించును, అంటే ఏదైతే ద్రష్టా దృశ్యము అనేటువంటి రెండింటిలో అంతర్యామిగా ఉన్నదో అది వెలుగుతుంది. ఎప్పటిదాకా? ఆ వివేకఖ్యాతే, నీ వివేకము నిలబడు వరకు. అంటే అంతర్యామితో జ్ఞానమే నీ వివేకముగా నిలబడి శరీరములకు అతీతము, జనన మరణములకు అతీతము అయినటువంటి అనుభూతి నిలబడేటంత వరకు కూడా నిన్ను అక్కడి దాకా తీసుకెళ్లి అక్కడ స్థిరత్వం ఇస్తుంది. ఏది? ఈ చెప్పబడినటువంటి అష్టాంగ యోగములు అనుష్ఠానం చేస్తే చెప్పబోతున్నారు అష్టాంగ యోగములు 29వ సూత్రంలో.